హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మన సామాన్లు తీసుకొచ్చాను కదా, అంటే బాండీలు ఎక్కువ తీసుకొచ్చాను. బాండీలు అన్ని కూడా రేట్లు చాలా రీజనబుల్, అంటే స్టీల్ సామాన్లు కొట్లతో పోల్చుకుంటే చాలా తక్కువకి ఇచ్చారు. అంటే కంపేర్ చేసుకుంటే చాలా తక్కువకి ఇచ్చారు, చాలా రీజనబుల్ రేట్లు అని చెప్పాను కదా. అప్పుడు చాలా మంది నా కామెంట్స్లో ఏం పెట్టారంటే, డీమార్ట్లో ఇంకా చౌకగా ఇస్తున్నారు, నాలుగు వందలకే ఇచ్చారు, మూడు వందలకే ఇచ్చారు, ఒకసారి డీమార్ట్లో చూడండి అని చాలా మంది చెప్పారు. నిజంగా డీమార్ట్లో ఇంత చౌకగా ఉన్నాయా లేవా అన్న సంగతి నాకు కూడా తెలియదు. అందుకని మీరందరూ కామెంట్స్లో పెట్టారు కదా, డీమార్ట్లో ఇంత చౌకగా అంటే మూడు వందలకే ఇస్తున్నారు, నాలుగు వందలకే ఇస్తున్నారు, చాలా రేట్లు రీజనబుల్గా రీజనబుల్గా ఉన్నాయి, మేము ఇంతే తీసుకొచ్చామండి అని చాలా మంది చెప్పారు. ఆ కామెంట్ చూసిన తర్వాత ఒకసారి చూద్దాం మనం కూడా, చూస్తే అంటే ఎవరు ఆడవాళ్ళు ఎక్కువ నష్టపోకూడదు కాబట్టి నిజంగా రేట్లు అంత తక్కువ ఉన్నాయా లేవా అని చెప్పేసి నేను డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్కి వెళ్ళిన తర్వాత డీమార్ట్లో అయితే ఈరోజు బాండీలు చూస్తున్నాను. బాండీలు చూసిన తర్వాత మీరు కూడా చూడండి, ఇక్కడికి అక్కడికే కంపేర్ చేసుకోండి. తర్వాత నేను ఆ వీడియో కూడా పెడతాను. డీమార్ట్లో చాలా మంది ఎక్కువ మంది నాకు చెప్పింది ఏంటంటే, నేను ఏదైతే బాండీలు చూపించానో ఆ బాండీలు నేను రేట్ ఎంతైతే చెప్పానో దానికన్నా కూడా చౌకగా వస్తుంది డీమార్ట్లో అని చెప్పారు. అయితే నేను డీమార్ట్కి వచ్చాను. డీమార్ట్కి వచ్చి చూస్తున్నాను ఎంత తక్కువకు వస్తున్నాయి, అక్కడికి ఇక్కడికి బాండీలు కంపేర్ చేసుకుని చూస్తున్నాను. చూస్తుంటే రేట్లు పర్లేదండి, రీజనబుల్గానే ఉన్నాయి. నేను తీసుకొచ్చినట్టు కన్నా కూడా ఇవి చౌకగానే ఉన్నాయి, రెండు మూడు వందలు చౌకగా ఉన్నాయి. కానీ వీటికి మూతలు లేవు, చూడండి మూతలు లేవు. ఇంకొకటి, నేను తీసుకొచ్చింది మూడు సైజులు బాండీలు తీసుకొచ్చాను. మీరు ఆ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి. మూడు సైజుల బాండీల్లో ఇది నేను తీసుకొచ్చింది చిన్నది ఒకటి ఉంది అని చెప్పాను కదా అన్నిటికన్నా, అది పట్టుకొని చూశాను ఇప్పుడు నేను వాడేది. ఇక్కడ డీమార్ట్లో అది చూస్తున్నాను. డీమార్ట్లో కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాయి, అంటే బరువు తక్కువ ఉన్నాయి. బరువు తక్కువ ఉన్నాయి, ఒక్కదాని మీద కూడా మూత రాలేదండి, మూత రాకుండా ఉన్నాయి అన్ని. వెయిట్ పరంగా చూస్తే నేను తీసుకొచ్చింది షాప్లో నేను తీసుకొచ్చుకుని వెయిట్ ఎక్కువ ఉన్నాయి, లోతు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే సైజు కూడా ఒకటి పెద్ద బాండి ఒకటి తీసుకొచ్చాను కదా, ఇది చాలా పెద్దది అన్నిటికన్నా అని. దాంతో కంపేర్ చేసుకుంటే ఆ సైజ్ అయితే లేవు ఇక్కడ. కానీ రేట్లు మాత్రం అన్ని చాలా తక్కువే ఉన్నాయి. కొంచెం వెయిట్ ఏముందిలే కానీ రేట్లు మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయండి. డీమార్ట్లోనే తక్కువ ఉన్నాయి, నేను చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ డీమార్ట్లోనే తక్కువ ఉన్నాయి. వెయిట్ కూడా కొంచెం డీమార్ట్లో తక్కువ ఉంది, సైజు కూడా డీమార్ట్లో చిన్న సైజు నేను తీసుకొచ్చిన వాటికన్నా కూడా. అంటే నేను పెద్ద బండి తీసుకొచ్చాను కదా, ఆ పెద్ద బండి మాకు పద్నాలుగు వందల యాభైయో పదహారు వందల యాభైయో సంథింగ్ నాకు గుర్తులేదు, బిల్లు లేదు కాబట్టి. వాటితో కంపేర్ చేస్తే ఇవన్నీ కూడా రేట్లు చాలా తక్కువనే చెప్పొచ్చు. రేట్లు తక్కువనే అన్నీ. ఇప్పుడు ఇక్కడ మీకు రేట్లు కూడా కనిపిస్తానే ఉన్నాయి, ప్రతి దాని మీద రేట్ నేను చూపిస్తానే ఉంటాను చూడండి. ఎందుకంటే ఇవి గిన్నెలు, ఈ గిన్నెలు వచ్చేసి మనం రైస్ వండుకోవటానికి కానీ, బిర్యానీలు చేసుకోవటానికి, కర్రీస్కి, ఫ్రైలకి అన్నిటికీ పనికి వస్తాయి. అంటే బాండీ టైపే కాకుండా గిన్నెల టైపులు కూడా ఉన్నాయి అనమాట. రైస్ కుక్ చేసుకోవటానికి కూడా గిన్నెల టైప్ కూడా ఉన్నాయి. అన్నీ బాగానే ఉన్నాయండి. రేట్లు కూడా చాలా రీజన్ రీజనబుల్ గానే ఉన్నాయి. వాటి మీద అక్కడ ఆ స్టాండ్ల మీద రేట్లు కనిపిస్తున్నాయి, గిన్నెల మీద మీకు కనిపించినా కనిపించకపోయినా స్టాండ్ల మీద కూడా రేట్లు కనిపిస్తున్నాయి. ఎవరైనా సరే మీకు అందుబాటులో డీమార్ట్ కనుక్కుంటే వెళ్ళి డీమార్ట్లో చూడండి. నేను మళ్ళీ నెక్స్ట్ నేను ఎక్కడైతే తీసుకొచ్చానో ఆ వీడియో కూడా పెడతాను, ఆ వీడియో కూడా పెడతాను. ఎందుకంటే మళ్ళీ మీరు ఒకసారిగా మోసపోకూడదు కదా అన్న ఉద్దేశంతో నేను దీన్ని పెడుతున్నాను. నేను డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వీడియో తీసుకొచ్చి మళ్ళీ అదే చౌకగా ఉంది అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. ముందు డీమార్ట్లోకి వెళ్దాము. డీమార్ట్లోకి వెళ్ళిన తర్వాత డీమార్ట్లో అని చాలా మంది చెప్పారు నాకు చౌకగా వస్తున్నాయి, చౌకగా వస్తున్నాయి. మన కామెంట్ చూసి మీకు అర్థమైంది ఆ వీడియోలో చాలా చౌకగా ఉన్నాయండి, నేను మూడు వందల యాభైకే తీసుకొచ్చాను, నేను నాలుగు వందలకే తీసుకొచ్చాను అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని నేను డీమార్ట్కి వచ్చాను. డీమార్ట్కి వచ్చి డీమార్ట్లో అన్ని చూసిన తర్వాత ఓకే ఇక్కడ కూడా చౌకగానే ఉన్నాయి అని చెప్పేసి వీడియో పెడుతున్నాను నేను. ఇది చూడండి, మీకు మళ్ళీ ఎవరన్నా ఆ వీడియో కూడా కావాలి అంటే నేను ఎక్కడైతే తీసుకొచ్చానో అది కూడా కావాలి, ఆ షాపు నేమ్ కావాలి, అవి చూపించండి అంటే చూపిస్తాను నేను. అది కూడా చూపించేటప్పుడు ఇక్కడ ఎందుకు తక్కువకి ఇస్తున్నారు, వాళ్ళు ఎందుకు రేట్ ఎక్కువ తీసుకుంటున్నారు అది కూడా అడుగుతాను నేను, అడిగి చెప్తాను. ఎందుకంటే వీళ్ళు డీమార్ట్ వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు అని టాక్ మొదలవటం కాదు, వాస్తవం కూడా. ఎందుకంటే ఇక్కడ ఉన్న రేట్లు కానీ ఇవన్నీ మనం చూస్తుంటే మనకు అర్థం అవుతుంది కాబట్టి ఇక్కడ వీళ్ళు తక్కువకి ఇస్తున్నారు, మరి ఇంత తక్కువకి వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారని అడుగుదాము. కాకపోతే నేనేంటంటే బయట షాపులు అంటే స్టీల్ సామాన్ కొట్లతో పోల్చుకొని అక్కడ చౌకగా ఇచ్చారు అనుకున్నాను. రెండు సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం అంటే అది ఎప్పుడైతే ఆ మోడల్ వచ్చినాయి అప్పటి నుంచి నేను అడుగుతున్నాను. కానీ వాటి రేట్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయి, దాని అవసరం ఇప్పుడు మనకు లేదులే అనుకుని వచ్చాను. తర్వాత దాని అవసరం వచ్చినప్పుడు ఒకటి రెండు షాపులు తిరిగాను. తిరిగి చూస్తే మనకు ఆ రేట్ రీజనబుల్ అనిపించింది, తీసుకొచ్చాను. కానీ తర్వాత మనం వీడియో పెట్టిన తర్వాత చాలా మంది కామెంట్స్లో చెప్పారు ఇలా తక్కువకి ఇస్తున్నారు డీమార్ట్లో అని. సరే ఇంత తక్కువకి ఇస్తున్నప్పుడు మనం కూడా వెళ్ళి ఒకసారి చూస్తే పోయిద్ది కదా అని చెప్పేసి చూశాను. కానీ ఇక్కడ మూతలు లేవండి, చాలా వరకు మూతలు లేవు. మూతలోనే బాక్సుల్లో ఉన్నాయి ఉన్నాయేమో అవి మూతలు అయితే ఎక్కువగా కనిపించలేదు మనకి. అవి చూడండి అన్ని ఓపెన్ గానే కనిపిస్తున్నాయి, మూతలు ఉన్నది ఒకటి అరే కనిపిస్తున్నాయి. అందుకని చెప్పేసి ఒకసారి చూడండి, ఎవరైనా మీకు డీమార్ట్లో అందుబాటులో డీమార్ట్లో ఒకసారి చూసి అక్కడ కనుక రేట్లు ఎలా ఉన్నాయని కంపేర్ చేసుకోండి. తర్వాత కూడా నేను ఎక్కడైతే తీసుకొచ్చానో, ఏ షాప్ అయితే తీసుకొచ్చానో ఆ షాప్ అడ్రస్ కూడా పెడతాను. అంటే ఒకటి రెండు రోజుల్లో పెడతాను, ఎక్కువ టైం అలా ఏం తీసుకోను. ఎందుకంటే మొన్నటిదాకా పండగ బిజీగా ఉన్నాను కాబట్టి వీడియో పెట్టడానికైతే కుదరలేదండి పండగ బిజీ వల్ల. ఇప్పుడైతే ఒకటి రెండు రోజుల్లో నేనైతే వీడియో పెడతాను వీలు పడ్డంత వరకు. కానీ మీరు ఎక్కువ మోసపోకూడదు, మోసపోయేదైతే మళ్ళీ కష్టం కాబట్టి నేను అదే షాప్కి వెళ్ళి అదే వీడియో తీసుకొచ్చి అదే తక్కువగా ఉంది అని పెట్టొచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. ముందు డీమార్ట్లో చౌకగా వస్తుందని చాలా మంది కామెంట్స్ పెట్టారు కాబట్టి ముందు డీమార్ట్ పెడదాం వీడియో అని చెప్పేసి డీమార్ట్ పెడుతున్నాను. మళ్ళీ ఈ డీమార్ట్ ఎక్కడ ఉంది అని అడుగుతారేమో, ఇది వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు జేకేఎస్ కాలేజీ రోడ్డుకి ఆపోజిట్ లో ఉంటది ఇది డీమార్ట్. అక్కడ తీసుకొచ్చాను నేను. అక్కడ తీ తీసుకురాలేదు, చూడటానికి మాత్రం వెళ్ళి చూసి వీడియో తీశాను అంతే. ఇక్కడ నేను మామూలుగా ఇంట్లోకి సరుకుల కోసం వెళ్ళి వీడియో ఎలా ఉన్నాయి ఏంది అని చూసి చిన్న వీడియో తీసుకొచ్చి పెడదాం కదా అన్న ఉద్దేశంతో పెడుతున్నా.
ఈ వీడియో కూడా చూడండి. ఈ వీడియోని ఆ వీడియోను రెండు కంపేర్ చేసుకోండి. మీరు కంపేర్ చేసుకున్న తర్వాత మీకు ఏది బెటర్గా ఉంది అంటే అక్కడ తీసుకోండి, ఏది చౌకగా అనిపిస్తే అక్కడ తీసుకోండి. నాకైతే కొంచెం డీమార్ట్ చౌకగా కూడా అనిపించిందండి. ఇదండి మన వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కంపేర్ చేసుకోండి మీరైతే. నేను టూ త్రీ డేస్లో ఆ వీడియో కూడా పెడతాను. Thank you అండి. Thank you thank you. Next video.